తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా Nirmal, కామారెడ్డి, మెదక్ జిల్లాలో అత్యంత భారీ వర్షం నమోదైనట్టయితే వాతావరణ శాఖ పేర్కొంటుంది. మనం చూసుకోవచ్చు, అత్యంత భారీ వర్షాలు అంటే ఇరవై సెంటీమీటర్ల పైన ఉంటుంది. కానీ నిన్న రోజు అయితే మనం చూసుకోవచ్చు, కామారెడ్డి జిల్లాలో అత్యధికంగా నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందంటే ఇది క్లౌడ్ బరెస్ట్గానే మనం భావించవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఇంత స్థాయిలో వర్షపాతం నమోదు కాలేదు. చాలా రోజుల తర్వాత ఈ వర్షపాతం నమోదైనట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, కామారెడ్డి జిల్లా అర్కొండలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది మూడు సెంటీమీటర్ల వర్షపాతం అత్యధికంగా నమోదు కాగా, ఆ తర్వాత Nirmal జిల్లాలోని Akkapur లో ముప్పై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక కామారెడ్డిలోని IDOC కాలనీలో అయితే ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, కామారెడ్డి జిల్లా బెక్నూరులో ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, Nirmal లోని వడ్యాల్లో ఇరవై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది సెంటీమీటర్లు, కామారెడ్డిలోని తాడ్వాయిలో ఇరవై ఏడు సెంటీమీటర్లు, మెదక్ జిల్లాలోని సార్దానాలో ఇరవై ఆరు పాయింట్ మూడు మూడు సెంటీమీటర్లు, కామారెడ్డిలోని పాత ramayampet లో ఇరవై నాలుగు పాయింట్ ఒక సెంటీమీటర్, మెదక్లోని నాగపూర్లో ఇరవై మూడు పాయింట్ ఆరు ఐదు సెంటీమీటర్లు, Nirmal లోని Vishwanathpet లో ఇరవై మూడు పాయింట్ మూడు ఎనిమిది సెంటీమీటర్లు, Nirmal లోని ముజిగిలో ఇరవై రెండు సెంటీమీటర్లు, కామారెడ్డిలోని Lingampet లో ఇరవై ఒకటి పాయింట్ ఒక సెంటీమీటరు వర్షపాతం నమోదైనట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక మరో పద్దెనిమిది ప్రాంతంలో కూడా అత్యంత భారీ వర్షం అంటే ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైనట్లయితే అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, కామారెడ్డి అయితే పూర్తిగా జల దిగ్బంధులు చిక్కుందని మనం చూసుకోవచ్చు. నిన్న సోషల్ మీడియాలో అయితే కొన్ని విజువల్స్ అయితే వైరల్ అయ్యాయి. ముఖ్యంగా ఈ కామారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, Nirmal ఈ జిల్లాలో అత్యధిక భారీ వర్షం అయితే నమోదైంది. అయితే దీనిపై మనం వాతావరణ శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యంగా వాతావరణ శాఖ అధికారులు అంటే అల్పపీడన ప్రభావం ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాలు మనం చూసుకోవచ్చు. ఏ తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం ఈ జిల్లాలో భారీ వర్షాలకు అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసినప్పటికీ కూడా నిన్న ఉదయం అంటే మొన్న నైట్ నుంచి పరిస్థితి అయితే మారింది. మారిన తర్వాత ఏం జరిగిందంటే అటు కామారెడ్డి Nirmal సడన్గా కామారెడ్డిలో అయితే అత్యంత భారీ వర్షం అయితే నమోదైంది. అయితే దీనిపై వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారంటే ఇటు వాతావరణం అంటే అల్పపీడనం నుంచి వచ్చిన తేమతో పాటు అటు ఆ అరేబియా సముద్రం కర్ణాటక నుంచి కూడా తేమ ఒకేసారి రావడంతో అయితే అత్యంత భారీ వర్షం నమోదైనట్లయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, నిన్న కామారెడ్డి, మెదక్, Nirmal జిల్లాలకైతే రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఈ రోజు కూడా ఆ జిల్లాలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, ఈ రోజు చూసుకున్నప్పటికీ అటు కామారెడ్డి, నిజామాబాద్, Siddipet, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లిలోని కొంత భాగం, మంచిర్యాలలోని కొంత భాగం, కొమరంభీం ఆసిఫాబాద్లోని కొంత భాగంలో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లాలో మనం చూసుకోవచ్చు, అర్కొండలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు సెంటీమీటర్ల వర్షపాతం అంటే ఇది నార్మల్ వర్షపాతం కాదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇదే వర్షం హైదరాబాద్లో కురిసినట్లయితే ఎక్కడికక్కడ కాలనీలు మునిగిపోయాయని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా కామారెడ్డి జిల్లాలో అయితే అధికారులు ఇప్పుడే అంటే సహాయక చర్యలు మొదలుపెట్టారు. మరోపక్క C M Revanth Reddy aerial view అంటే హెలికాప్టర్లో వెళ్ళి ఏరియల్ వ్యూ కూడా నిర్వహించే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది.